హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. మీరైతే వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో అనేది ఈ రోజు సాయంత్రం నాటికి ఉన్న అప్డేట్ ప్రకారం అయితే చేయబడింది. సో బిల్ పేమెంట్స్కి అయితే నో ప్రాబ్లం అని అయితే మీరు ఏదైతే తమ్ముళ్ళు చూసారో సో ఆ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అవునట్లయితే ఇంకా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం చూసుకున్నట్లయితే ఈరోజు సాయంత్రం ఐదు గంటల సమయానికి మనం బ్రేకింగ్ న్యూస్గా చూసుకోవచ్చండి. సో ఒక బ్రేకింగ్ న్యూస్ ఏదైతే మనం చూస్తున్నాం, బిల్లుల పెండింగ్ బిల్లుల పేమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక శుభవార్తగా అయితే మనం తెలుసుకోవచ్చండి. సో ఈ మంత్ ట్వంటీ ఎయిత్ లోపల పెండింగ్ బిల్స్ అయితే వేస్తారు అని అయితే ఒక లేటెస్ట్ న్యూస్ అయితే అందిందండి. ఇక ఇందులో భాగంగా పోలీస్ శాఖ వారికి సంబంధించిన సరెండర్ లీవ్స్ ఐదు ఐదు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు అయితే జమ కావడం జరిగింది, మనకు తెలిసిందే. సో మిగిలిన కొంతమంది ఎంప్లాయీస్కి అయితే సరెండర్ లీవ్స్ అతి త్వరలో జమ అవుతాయని అయితే తాజా సమాచారం. పెండింగ్ బిల్లుల చెల్లింపులు జరిగే చెల్లింపులు జరిగే ఖాతాలు మనం కనుక చూసుకున్నట్లయితే మూడు వేల ఏడు కోట్లు మార్చి రెండు వేల ఇరవై మూడు అంటే ఈ సంవ ఈ నెల ఆఖరిలో పేమెంట్స్ అయితే అయ్యాయండి కొన్ని రెండు వేల ఇరవై మూడు సంబంధించి, ఇంకా కొన్ని అయితే పెండింగ్లో ఉన్నాయి. సో విశాఖపట్నంలో సీతమ్మధారలో ఎస్టీ పరిధిలో చూసుకున్నట్లయితే మెడికల్ బిల్స్ క్రెడిట్స్ అయితే అవుతున్నాయి. అలాగే మన మిత్రులు కామెంట్ చేశారు, విశాఖపట్నం సీతమ్మధారలో ఎస్టీ గారి పరిధిలో అయితే medical bills medical reimbursements bills credit అని అంటే అంటున్నారు. అలాగే కడప ఎస్టీఓ పరిధిలో అయితే ఎస్ఎల్ ఎస్ఎల్సి పడుతూ ఉన్నట్టుగా మనం ఎస్ఎల్సి పడుతున్నట్టు సమాచారం అయితే అందుతుంది. ఇక మనము అఫెన్సివ్ ఎక్స్పెన్సెస్ కూడా, ఆఫీస్ ఎక్స్పెన్సెస్ కూడా మనకైతే ఓఈ వాళ్ళకైతే పడినట్టుగా సమాచారం అండి. ఇక పెండింగ్ బిల్లుల వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు ఏమేమి పెండింగ్ ఉన్నాయి, ఇంకా ప్రభుత్వం ఏమేమి చెల్లించాల్సి ఒకసారి చూసుకున్నట్లయితే ఏపీ ఉద్యోగులు ఉపాధ్యాయుల సరెండర్ లీవ్స్ అయితే పేమెంట్ చేయాల్సి అయితే ఉంది. అలాగే ఏపీజీఎఫ్ లోన్లు, అలాగే ఏపీజీఎల్ఐ లోన్లు, పెన్షన్లకు జిఐఎస్, పెన్షన్ల సరెండర్ లీవ్ అండ్ హ్యాండ్మెంట్ ఎన్హాన్స్మెంట్ అండి. అలాగే పెన్షనర్ల పిఆర్సి బకాయిలు, పెన్షనర్ల డిఆర్ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్లు, అలాగే ఎంప్లాయీస్ డిఏ అరియర్లు. ఇంకా మార్చి చివరి ఆఖరిలో అయితే ఉన్నాము ఈరోజు, ఇప్పుడు దగ్గర దగ్గర మార్చి అయిపోతుంది ట్వంటీ ఫస్ట్ ఈరోజు. సో ఇక ఈ బిల్లులు పడే అవకాశాలు అయితే మనకు దగ్గరలోనే ఉన్నాయైతే మనం చెప్పుకోవచ్చండి. ఏదైతే ప్రభుత్వం మాట ఇచ్చిందో ఐదు వేల ఐదు వందల ఐదు వేల ఐదు వందల కోట్లు త్వరితగతిన చెల్లిస్తాము ఎంప్లాయీస్కి సంబంధించిన పెండింగ్ బకాయిల కోసం మాత్రమే అని అన్న నేపథ్యంలో బిల్ పేమెంట్కు నో ప్రాబ్లం ఏదైతే మనకు అంటున్నారు కొందరు నిపుణులు. ఇక జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, సరెండర్ లీవ్స్, టీఏలు, ఎస్ఎల్స్, జిఐఎస్లు, మెడికల్ బిల్స్ ఇవన్నీ కూడా అయితే త్వరితగతిన మనకైతే చెల్లిస్తారని అయితే ఆశిద్దాము. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ సర్వీస్ పెన్షన్ల, ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బిల్లుల తాజా సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ అప్డేట్ అప్డేట్స్ అనేవి ఫాలో అవుతూ ఉండండి. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను కాబట్టి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను ఫాలో అవుతూ ఉంటారని అయితే ఆశిస్తున్నాను అండి. ఈ వీడియో ఇంతే. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే తెలుసు వీడియోని లైక్ చేయడం, తోటి ఉద్యోగ ఎంప్లాయీ మిత్రులకి లేదా పెన్షనర్స్ అయితే పెన్షనర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా మన వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching this video.